సొంత ఇంటికి చేరుకున్నాక పల్లెటూరు అమ్మాయి పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ప్రతిరోజు చేసే దినచర్య పనులండి. ఈరోజు మన వీడియోలో మన ఛానల్లో చూసేద్దాం, సరేనండి. మిర్చి మిర్చి పనిలోకి వెళ్ళే ఆటోలండి పొద్దు పొద్దున్నే. లక్కీ ఇటురండి మీ ఇద్దరు. లక్కీ ఇట్రా. మెర్సీ ప్రియుడండి ఇది. ఇప్పటి వరకు మీకు చెప్పలేదు కదండి. మెర్సీ కొత్త ప్రియుడు. ఇటు చూడండి ఇద్దరు. చాలా కాలం తర్వాత మెర్సీకి నిజమైన ప్రియుడండి. లైఫ్ లాంగ్ తోడుండే ప్రియుడు దొరికాడు అనమాట. ఇటు చూడండి. అసలు మెర్సీకి ఎంత ఇష్టం అంటే, అవును, దాని పే ఆడి పేరు లక్కీ అనమాట. మెర్సీ ప్రియుడి పేరు లక్కీ మెర్సీ. మా నాన్నగారి పేరు లక్ష్మణరావు కదండి, అందుకు లా అక్షరం వచ్చేలాగా దానికి లక్కీ అని పెట్టామన్నమాట. పెద్ద కుక్క కుక్కకి, పెద్ద డాగ్కి. అది కూడా తనంతట తానే మా ఇంటికి వచ్చిందనమాట. మా నాన్నగారి కార్యం రోజు నుంచి ఇక్కడే ఉంటుంది, మా ఇంటి దగ్గరే.
స్కూల్కి బయలుదేరాను. ఇవేంటి బట్టలు కదమ్మా? బట్టలు బట్టలు.
అందులో కనపడరు.
మా తను స్కూల్కి బయలుదేరిందండి. మాసిపోయిన బట్టలు వేసుకొని, ఈ బట్టలు అసలు <laughs> తెల్లటి బట్టలు నల్లగా చేసేసిందండి. అగ్గిపెట్టి
బట్టలు వస్తలా
అక్కడ
మీ ఇంట్లో ఈ అన్నీ కనపడతానే ఉన్నాయి, మనము కనపడుతున్నామే.
ఇంత సువాసన వస్తుంది.
ఉల్లిపాయలు కొనడానికి వచ్చింది. ఉల్లిపాయలు తీసుకెళ్ళి.
బాగుంది.
ఎర్రగా జాగ్రత్తగా.
స్లోగా వెళ్ళు.
పరిగెట్టుకో మామూలుగా వెళ్ళు. పుస్తకాలా లేకపోతే ఇంకా
హీరోలారా.
తనుశ్రీ స్కూల్ బస్ అండి.
అది ఎండలో ఉండాలి, మీరు నీడలో.
షుగర్ వేస్తావు పండు పదిగాయలు తిన్నాను పట్టుకో చక్క నువ్వు ఊట ఎన్ని
అది షుగర్ లేని టీ అమ్మకి.
షుగర్ ఉన్నది.
రాగి జావ అండి. నేనైతే సంతకు బయలుదేరాను. రాగి జావ తాగి వెళ్తాను. ఏమేం కూరగాయలు దొరుకుతాయో ఇవాళ మనకి సంతలో, అలాగే వాటి రేట్లు ఎంతో వచ్చాక చెప్తాను. సరేనండి, ఎలా ఉన్నాయి రేట్లు అన్నది.
ఇలా కొంటే నాగలో నోడకడ బంగ్ పంటేనే ఎర్ర నెల్లి
ఏం చేపలు వచ్చినాయో మా వీడియోలో చూపించండి. బ్రతుకున్న చేపల, <laughs> చచ్చిపోయిన చేపల?
నీళ్ళు ఉన్న చేప
పట్టుకుని బతుకుని
బంగారు తీగలు బతికి ఉన్నాయండి. తిని చాలా సంవత్సరాలు అవుతుంది.
బంగారుదా
చేపలు ఎక్కిస్తున్నారా?
కేజీ నూట యాభై.
కేజీ నూట యాభై.
కేజీ నూట యాభై.
ఎవరి చేప అయితే ఎంత ఎంతకి ఇస్తారు?
అయ్యి అయ్యి ఎలా తూగుతాయా మూడు?
రెండు కేజీ వస్తాయమ్మా.
ఇది ఇది ఇయ్యి మాకు అదొకటి
రెండు కేజీ వచ్చేస్తాయా?
ఎక్క పక్కన.
నీట్.
బుడగ తిని తిందిగా తింటు బుడగ వాటర్ వల్ల
నీళ్ళు మందు అబ్బా, రోజు చెప్తా చచ్చేదాకా.
మరైతే
కారం.
వంద.
రెండు విత్తనాలు
ఇంకా ఏముంది మంచిగా చెప్పు.
తింటా.
అక్క, ఇందాక నాకు పేరు కదా,
ఇందాక
నీకు డబ్బులు
నలభై నలభై
ఎంత?
ఇవిగోండి మన కూరగాయలు. వంకాయలు నలభై, బీరకాయలేమో అరవై రూపాయలు కేజీ, బెండకాయలు కేజీ యాభై రూపాయలు, క్యారెట్లు కూడా యాభై రూపాయలు అన్నమాట. ఇంకా టమాటా కాయలు పాత రేటే. సరేనండి, ఇవి మన ఇవాళ కూరగాయలు.
అక్క, నా నీకు తీసా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాలు, ఐదు ఆరు రకాలు ఉన్నాయి కూరగాయలు. నువ్వేం కొంటున్నావే పిల్ల?
నేనా రొయ్యలు కొంటకు వచ్చానక్క.
డబ్బులు ఎక్కువ పట్టుకొచ్చా? రైలు కొంటకు వచ్చావా? ఎండు చేపలు వద్దా?
ఎండు చేపలు తీసుకున్నాను కదా అక్క.
తీసుకున్నావా? సరేలే,
తొంభై అయినాయా?
తీసు తీసుకో.
నేను
ఇరవై.
చింతపండు పులుసు పోసేస్తున్నానండి, పుల్ల పుల్లగా. చివరిగా ఇంకొంచెం అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్. వంటలన్నీ అయిపోయినాయండి. ఏయ్ ఇవి అసలు చక్కగా ఆరు బయట వెన్నెల్లో మంచం వేసుకొని <laughs> ఇక్కడ కూర్చొని అన్నం తిందాం అనుకుంటున్నాను. మా అమ్మ అయితే బట్టలు మడతేస్తుందండి, పొద్దున్న తినే బట్టలు. సీరియల్ చూస్తున్నారు. బామ్మగారు అయితే రోజు వస్తారు మా ఇంటికి, అత్తయ్య అవుతారనమాట నాకు. రోజు ఇక్కడికి వచ్చి సీరియల్ చూస్తారనమాట. సీరియల్ చూస్తున్నారు. శతమానం భవతి అంట, రోజు ఆరు గంటల ముప్పై నిమిషాల కంటే ఈటీవీలో. ఫైనల్గా అయితే మన కూర చూసేద్దామండి. ఇదిగోండి చేపల పులుసు అన్నీ కలిపి పెట్టేసాను కదా, ఇలా ఉందన్నమాట. కలర్ఫుల్గా ఉందన్నమాట.
వాటి వాటి
తలకాయ ముక్క అంటే మనకు చాలా ఇష్టం అండి, తలకాయ ముక్క పెట్టుకుంటున్నాను. ఏయ్ కేక్.
పిల్లలు ఇప్పుడే నిరూపిస్తాను. పిల్లలు పిల్లలు రిషి.
ఇదిగోండి మన అన్నము ఆరు బయట మంచం మీద చూడండి, చందమామ కనిపిస్తుందండి. చల్లని వెన్నెల్లో ఆరు బయట మంచం వేసుకొని
చేసుకొస్తుందేమో అది పంపుద్దాం. దీనికి మా
చేపల పులుసు అయితే చాలా బాగుందండి. బంగారు తీగల పులుసు ఎప్పటి నుంచో తిందామనుకున్నాను, బంగారు తీగలను పులుసు చేసుకొని చాలా అంటే చాలా బాగుందండి. ఉల్లిపాయ, మసాలా, చేపలు, బెండకాయ ముక్కలు అన్నీ కలిపేసి వండేసాను. నిజంగా చాలా బాగుందండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు సొంత ఇంటికి వచ్చాక తను చేసే పనులు ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఓకేనండి, మరి ఉంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.